సో ప్రాస్టేట్ క్యాన్సర్ కాదండి, మొగాళ్ళల్లో వచ్చే క్యాన్సర్. ఇప్పుడు టెస్ట్ వృషణాల్లో క్యాన్సర్ అండి, ట్వంటీస్ థర్టీస్లో వస్తుంది. సో ఏమంటాను అంటే రెగ్యులర్గా ఎగ్జామిన్, మీరు స్నానం చేసేప్పుడు చేతిలో కొద్దిగా సబ్బు ఉన్నప్పుడు వృషణాలను ఎగ్జామిన్ చేసుకోండి. ఏదన్నా అబ్నార్మాలిటీ నిన్నట్లాగా ఇవాళ కనబడతలేదు అంటే అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకోండి. వృషణాల క్యాన్సర్ అర్లీ స్టేజెస్లో పికప్ చేసినామంటే ninety eight ninety nine percent chances cure. రెండోది కిడ్నీ క్యాన్సర్. కిడ్నీ క్యాన్సర్ మీకు సిమ్టమ్స్ వచ్చినాయంటే ఆల్రెడీ లేట్ అయిపోయినది. రెగ్యులర్గా దేనికన్నా అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకున్నారంటే ఆ స్టేజెస్లో దొరికే క్యాన్సర్ కిడ్నీ క్యాన్సర్. ఎప్పుడన్నా మీకు మూత్రంలో రక్తం వచ్చింది, మూత్రం పోయడంలో కష్టం అవుతుంది, మూత్రం పోయడానికి తరచుగా వెళ్తున్నారు అంటే, ఎస్పెషల్లీ మీరు స్మోకర్ అన్నా తంబాకు తింటారు అంటే బ్లాడర్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి. ఎప్పుడన్నా మీకు మూత్రంలో రక్తం మీకు కనిపించింది అంటే ప్లీజ్ టెస్ట్లు చేయించుకోండి. లాస్ట్ ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చింది అంటే మూత్రం తరచుగా వెళ్తున్నారు, మూత్రం పోవడం కష్టం అవుతుంది, రాత్రి లేచి మూత్రం పోవాల్సి వస్తుంది, మూత్రం పోసిన తర్వాత కూడా ఇంకా మూత్రం మిగిలిన్నట్టు అనిపిస్తున్నది అంటే మీకు ప్రాస్టేట్ క్యాన్సర్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయండి. పిఎస్ఏ బ్లడ్ చేయించుకోండి, పిఎస్ఏ బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. ఒకవేళ ఎక్కువ వాల్యూ ఉన్నదంటే ఇన్వెస్టిగేట్ చేశాము అంటే అర్లీ స్టేజెస్లో ఏ క్యాన్సర్ అన్న అర్లీ స్టేజెస్లో పికప్ చేసినాము అంటే ninety to ninety five percent chances cure అవుతాయండి. క్యూర్ చేయగలమా లేదా, ఎఫెక్ట్ బెటర్ ఉంటుందా లేదా, తక్కువ ఖర్చులో ట్రీట్మెంట్ అవుతుందా లేదా అంటే మీ చేతుల్లో ఉందండి. అర్లీ స్టేజెస్లో వెళ్ళండి, ఇవన్నీ అచీవ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి.